KBR news కి స్వాగతం.
వికారాబాద్ రోడ్డు భద్రతా మహోత్సవాల ముగింపు కార్యక్రమానికి తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాన్ని నడిపారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ వాహనాలు నడపాలని సూచించారు. వికారాబాద్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ చౌరస్తాలో జిల్లా రవాణా శాఖ అధికారి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో పోలీస్ కళా బృందంచే అవగాహన ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, జిల్లా SP Narayana Reddy, RTA number Jafar, Congress party నాయకులు సుధాకర్ రెడ్డి, కిషాన్ నాయక్, మైపాల్ రెడ్డి, సత్యం సేఠ్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల్లో ప్రపంచంలో భారతదేశం మొదటి స్థానంలో ఉందన్నారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోవడం వల్లే ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని పేర్కొన్నారు. ఓ ప్రాణం ఖరీదు ఓ కుటుంబం అని, ఒక కుటుంబం పెద్దను కోల్పోతే ఆ కుటుంబం చిన్నాభిన్నం అవుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించి ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ వాహనాలు నడపాలని సూచించారు.
రోడ్లు అభివృద్ధికి ప్రతీకలు. మంచి రోడ్డు సౌకర్యం ఉన్న ప్రాంతాలు వేరుగా అభివృద్ధి చెందుతుంది, వేగంగా అభివృద్ధి చెందుతుంది. అమెరికా తర్వాత అత్యధిక రోడ్ల వ్యవస్థ ఉన్నది భారతదేశంలోనే. మారిన ఆధునిక కాలంలో ప్రజలు కొనుగోలు శక్తి పెరగడంతో ఇప్పుడు ప్రతి ఇంట్లో బైక్ లేదా కారు ఉన్నాయి. ప్రభుత్వాలు కూడా రోడ్లను బాగా విస్తరిస్తున్నాయి. సింగిల్ రోడ్ డబుల్ రోడ్లుగా, డబుల్ రోడ్ ఫోర్ లైన్ రోడ్డుగా, ఎక్స్ప్రెస్ రోడ్లుగా విస్తరణ జరుగుతున్నాయి. అయినా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. దీనికి కారణం వాహనం నడిపే వారి నిర్లక్ష్యం. వేగంగా నడుపుతున్నారు కానీ అప్రమత్తంగా రూల్స్ను పాటిస్తూ నడపడం లేదు. అందుకే యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. రోడ్లు ఎంత పెద్దగా ఉన్నా డ్రైవింగ్లో క్రమశిక్షణ లేకపోతే యాక్సిడెంట్లు, ట్రాఫిక్ జామ్లు సంభవిస్తాయి. డ్రంక్ అండ్ డ్రైవ్ ఎల్లప్పుడూ ప్రమాదమే. వాహనం నడిపే వారితో పాటుగా రోడ్డు మీద వెళ్ళే ఇతరులకు కూడా ప్రమాదాలు జరుగుతాయి. గత కొన్ని సంవత్సరాలుగా సెల్ ఫోన్ డ్రైవింగ్తో యాక్సిడెంట్లు బాగా జరుగుతున్నాయి. ముఖ్యంగా యువకులు మాట్లాడుతూ వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ చూస్తూ ఏకాగ్రత కోల్పోయి యాక్సిడెంట్లకు గురవుతున్నారు. యాక్సిడెంట్ అంటే అది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, అది ఆ కుటుంబంపై ప్రభావం చూపుతుందని, పూడ్చలేని బాధ, కష్టం ఉన్నాయని. అమెరికా వంటి దేశాల్లో ప్రమాదాలు తక్కువ జరుగుతాయి. కారణం అక్కడ డ్రైవింగ్ చేసేవారు నిబంధనలను ఖచ్చితంగా పాటిస్తారు. మన దేశంలో కూడా రోడ్లు నియమావళులు, ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయి. అయితే మన వాళ్ళు సరిగ్గా పాటించడం లేదు. టూ వీలర్ నడిపేవారు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి. సర్వే ప్రకారం బైక్ ప్రమాదాల మరణాలలో 70% తలకు దెబ్బ తగలడంతో మరణిస్తున్నారు. హెల్మెట్ వాడితే ఈ మరణాలను తగ్గించవచ్చు. అదేవిధంగా కారు నడిపే వ్యక్తి కాదు, కారులో ప్రయాణిస్తున్న అందరూ సీట్ బెల్ట్ ధరించాలని, సీట్ బెల్ట్ ధరిస్తే కారు యాక్సిడెంట్కు గురైనా, బోల్తా పడినా వెంటనే ఎయిర్ బెలూన్స్ తెరుచుకొని అందులోని వారిని రక్షిస్తాయి. విద్యార్థులకు చిన్నప్పటి నుండే రోడ్డు ప్రమాదాలపై, భద్రతపై అవగాహన కలిగించాలి. ట్రాఫిక్ రూల్స్ పాటించడం మనందరి బాధ్యత. అప్పుడే ప్రమాదాలు జరగకుండా నివారించవచ్చు. వారి సిబ్బందికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఈ కార్యక్రమంలో ఇంత బ్రహ్మాండంగా చేసినందుకు అందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you sir, thank you very much sir.
రహదారి పైన నీ వేగం కాకూడదు ఎవరికి అపకారం.
రహదారి పైన నీ వేగం కాకూడదు ఎవరికి అపకారం.
పరిమితిలో ఉండాలి, నిర్లక్ష్యం వదిలేయాలి.
పరిమితిలో ఉండాలి, నిర్లక్ష్యం వదిలేయాలి.
బ్రతుకుతూ ఉంటారు ప్రజలు, పదిలంగుంటారు. బ్రతుకుతూ ఉంటారు ప్రజలు, పదిలంగుంటారు. ప్రమాదాలను కాపాడే దేవుడివవుతావు. దేవరు దేవుడు దేవుడు దేవుడివవుతావు.
వేగము కన్నా నీ ప్రాణం మిన్నా,
తొందరపడితే
బ్రతుకే సున్నా. వేగము కన్నా నీ ప్రాణం మిన్నా, తొందరపడితే బ్రతుకే సున్నా.
మా మాటలే గుండెల్లో సవ్వడి కావాలి.
మా మాటలే గుండెల్లో సవ్వడి కావాలి.
మా పోలీసు మాట గుండెల్లో సవ్వడి కావాలి.
మా పోలీసు మాట గుండెల్లో సవ్వడి కావాలి.
ప్రతి క్షణం గంటల్లో మోగుతూ ఉండాలి.